అప్పుడే ఆనంది అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఏమైంది డాక్టర్, తను ఎవరని ఏమీ చెప్పడం లేదేంటి, అసలు ఏం జరిగినట్టు అని అడుగుతూ ఉంటుంది ఆనంది. అప్పుడే ఇక డాక్టర్ అయితే అంటూ ఉంటాడు, చూడమ్మా, తను గతాన్ని మర్చిపోయింది, తనకి ఏం జరిగిందో ఏమీ కూడా తెలియదు అని డాక్టర్ అయితే చెప్తాడు. ఇప్పుడు తను ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో అసలు తనకి గుర్తే లేదు అని చెప్పడంతో ఆనంది షాక్ అయిపోతూ ఉంటుంది. కానీ తను ఇప్పుడు చాలా క్రిటికల్ పరిస్థితుల్లోనే ఉంది. తనకి ఏవి కూడా షాకింగ్ న్యూస్లు చెప్పకూడదు. చెప్తే తన తల్లో ఉన్న నరాలు పగిలిపోయే అవకాశం ఉంది. తనని ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాలి అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక ఆనంది అయితే నేను చూసుకుంటాను డాక్టర్ అని అంటూ ఉంటుంది ఆనంది. ఆనంది మాటలకి సీను వాళ్ళ నానమ్మ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఆనంది బయటికి వచ్చాక అప్పుడే ఇక సీను అయితే, ఏంటమ్మాడి జాగ్రత్తగా గాజు బొమ్మలా చూసుకుంటానని చెప్తున్నావు, మీ ఇంటికి తీసుకువెళ్తావా ఏంటి? అసలే మీ అత్తగారు నిన్నే ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అలాంటిది నువ్వు ఈ అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్తే నీకెంత రిస్క్ అవుతుంది. అయినా ఈ అమ్మాయి ఎవరో పోలీస్ స్టేషన్లో మనం ఫిర్యాదు చేస్తే వాళ్లే కనిపెట్టి వాళ్ళ వాళ్ళకి అప్పచెప్తారు అని సీను అయితే అంటూ ఉంటాడు. లే సీను, తను ప్రమాదంలో ఉంది. ఎందుకంటే కొంతమంది రౌడీలు తన ఫోటోని చూపించుకుంటూ ఇక్కడికి చంపడానికి వచ్చారు. అంటే తను ఎంత ప్రమాదంలో ఉందో ఒక్కసారి ఆలోచించు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. మరి ఇప్పుడు ఏం చేద్దాం అమ్మాడి, మా ఇంటికాన అంటే బాగోదేమో అమ్మాడి తను అని చెప్తూ తడబడుతూ ఉంటాడు. లేసీను, మీ ఇంటికాడ ఎందుకు పెడతాను, నేను ఎక్కడ పెట్టాలో నిర్ణయించుకున్నాను అని అంటూ ఉంటుంది ఆనంది. సరే పద వెళ్దాం ఆ అమ్మాయిని తీసుకొని అని చెప్తూ ఇక సింహాద్రి దగ్గరికి అయితే వెళ్తుంది. అలా సింహాద్రి దగ్గరికి వెళ్ళి అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది సింహాద్రితో ఆనంది అయితే, ఈ అమ్మాయి పేరు దివ్య నాన్న, తను యాక్సిడెంట్ అయ్యి రోడ్డు పక్కన పడుంది. అప్పుడు నేనే తనని కాపాడాను. తను ఇప్పుడు ప్రమాదంలో ఉంది, అందుకనే మీ కాడికి తీసుకొచ్చాను. కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుంది నాన్న అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సింహాద్రి సరేనమ్మా అని అంటూ ఉంటాడు. ఏంటయ్యా సరే అంటున్నావు, ఆ అమ్మాయి ఎవరో ఏంటో, నీకున్న సమస్యలు సరిపోవేంటి బిడ్డ, లేని సమస్యలన్నీ కూడా తలని పెట్టుకుంటున్నావు అని అంటూ ఉంటుంది పద్మమ్మ. లేదమ్మా, తను ఒక అనాథ, తనని మనం చేరదీపోతే ఎలా చెప్పు, వయసులో ఉన్న అమ్మాయిని అలా వదిలేయలేం కదా, అసలే రోజులు బాగోలేవు, తనకి కొన్ని రోజుల్లో స్పృహ గతం తెలుస్తుందని డాక్టర్లు చెప్పారు, అప్పటి వరకు ఉంచుదామమ్మా, తను నాలాంటి ఆడపిల్లే కదా అని అంటూ ఉంటుంది ఆనంది. అప్పుడే సింహాద్రి అయితే, బిడ్డ చెప్తుంది కదే, ఇంకా కాదంటావేంటి అని అంటూ ఉంటాడు సింహాద్రి. సరేనయ్యా, మీ ఇద్దరు ఒప్పుకుంటే నాకేమైంది అని అంటూ ఉంటుంది ఆనంది పద్మమ్మ అయితే. తర్వాత ఇక ఆనంది ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ఆనందితో ఇక అంటూ ఉంటుంది సునంద, ఆనంది ఆ అమ్మాయికి స్పృహ వచ్చిందా అని అంటూ ఉంటే, ఆ అమ్మాయికి స్పృహ వచ్చింది, కానీ తనకి గతం గుర్తులేదు. మనం ఏదైనా మాట్లాడితే తను వింటుంది, కానీ తను ఏమీ చెప్పలేకపోతుంది అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సునంద. ఇప్పుడు తను ఎలా ఉంది, హాస్పిటల్లోనే ఉందా అని అడగడంతో, లేదత్తయ్య తను హాస్పిటల్లో లేదు, మా ఇంటికాన ఉంచాను అని చెప్తూ ఉంటుంది ఆనంది. ఆ మాట విని, మీ ఇంటి దగ్గర ఎందుకు ఆనంది అలా చేశావు, తను ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుని పంపించేద్దాం కదా అని అంటూ ఉంటే, తను ప్రమాదంలో ఉందత్తయ్య, తనని చంపడానికి ఎవరో రౌడీలు వెంట పడుతున్నారు, అందుకనే తనని అలా వదిలేయలేక నేను తీసుకొచ్చాను, మా అమ్మ వాళ్ళ దగ్గర పెట్టాను అని అంటూ ఉంటే అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు ఆదిత్య వాళ్ళ నాన్నైతే. సునంద, ఆనంది చేసిందే కరెక్ట్ అయిన పని, ఇప్పుడు తనని అలా వదిలేసినా మనకే డేంజరు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అదంతా విని ఆదిత్య కూడా, మంచి పని చేసావు ఆనంది, ఈ విషయంలో నువ్వు నా భార్యవైనందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఆదిత్య కూడా ఆనందపడుతూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇంకా ఆనంది అయితే ఆ అమ్మాయిని చూస్తుంటే చాలా జాలేస్తుంది. ఆదిత్య గారు తనతోనే ఉండాలనిపిస్తుంది, పాపం ఏ కన్న ఎవరు కన్నబిడ్డో కానీ అని అంటూ ఉంటుంది ఆనంది. సరే ఆదిత్య గారు, ఈరోజు నాకు చాలా పనుంది, నేను ఆఫీస్కి బేనే పోవాలి అని అంటూ ఉంటే, సరే ఆనంది అని చెప్తూ ఉంటుంది. ఇవాళ మీకు చెకప్కి వస్తారు కదా, మీ ఫైల్ తీసి పెడతాను అని ఇక కబోర్డ్లో ఉన్న ఫైలుని తీస్తూ ఉంటే ఆదిత్య డైరీలో నుంచి అలేఖ్య ఫోటో బయటపడుతుంది. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనంది చేతిలో అలేఖ్య ఫోటోని చూసి ఆదిత్య అంటూ ఉంటాడు, ఆ ఫోటో నువ్వెందుకు తీసావు అని అడుగుతూ ఉంటే ఆదిత్య గారు, ఈ ఫోటో నేను తీయలేదు, మీ డైరీలో నుంచే బయటపడింది, ఎవరి అమ్మాయి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక ఆనంది దగ్గర విషయం దాచడం ఎందుకు, ఆల్రెడీ మన జీవితాలు వేరు వేరు అయిపోతాయని ముందే చెప్పాను కదా, తనకి నిజం చెప్పేస్తాను అని అనుకున్న ఆదిత్య అయితే ఇక వెంటనే ఆనందికి నిజం చెప్తాడు. నేను తనని ప్రేమించాను అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ఆనంది. కానీ నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు కాళ్ళు పోయాయని తను నన్ను కాదని వేరే అబ్బాయిని పెళ్లి చేసుకొని తను వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు ఆదిత్య అయితే.
అప్పుడే ఆనంది అయితే మొన్న యాక్సిడెంట్కి గురయ్యింది అలేఖ్యనని చెప్పాలని అనుకుంటుంది. కానీ చెప్పలేకపోతుంది. చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వస్తుంది. వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చాక దివ్య ఏం చేస్తుందమ్మా అని అడుగుతూ ఉంటుంది. దివ్య ఏం చేయడం లేదు, ఇప్పుడే మాత్రలు వేసుకొని పడుకుంది అని అనగానే అవునా సరేనమ్మా అని మౌనంగా ఉండిపోతుంది ఆనంది అయితే. ఏంటి బిడ్డ అలా మౌనంగా ఉన్నావు అని అనగానే ఏం లేదమ్మా, నా జీవితం ఏమవుతుందా అని నాకే భయంగా ఉంది అని అంటూ ఉంటే, ఏంటి నీ జీవితం ఏమవుతుందని నీకు భయంగా ఉండేదేంటి అని అంటూ ఉంటుంది పద్మమ్మ. ఈ అమ్మాయి ఎవరూ కాదు, ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయి అని చెప్పేస్తుంది. అది విని ఒక్కసారే పద్మమ్మ అయితే షాక్ అయిపోతూ ఏంటి నువ్వు చెప్పేది అని అనగానే అవునమ్మా, ఈ అమ్మాయి ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో అలేఖ్య ఆదిత్యని ప్రేమించిందని, ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారని తెలుసుకొని ఇప్పుడు ఆనంది ఏం చేయబోతుంది, వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తుందా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పాపే నా జీవన జ్యోతి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.